కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారు పాల్యం అప్ గ్రేడ్ పోలీస్ స్టేషన్ ను తనిఖీ చేసిన పలమనేరు డి.ఎస్.పి మహేశ్వర్ రెడ్డి, ఇన్స్పెక్టర్ పోలీస్ సిబ్బందిని పర్యవేక్షించారు. రికార్డులు సక్రమంగా ఉన్నట్లు తెలియజేశారు. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ దృష్ట్యా ఆరు వందల యాభై ఐదు పోలింగ్ బూత్లు, యాభై నాలుగు లొకేషన్స్, పన్నెండు సెన్సిటివ్ విలేజెస్ ఉన్నట్లు రూట్ మొబైల్లో పోలీస్ సిబ్బంది విలేజ్లను పర్యటిస్తారు. ఎలక్షన్స్ దృష్ట్యా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవని హెచ్చరిక.
Good morning. ఈరోజు బంగారుపాలెం పోలీస్ స్టేషన్ విజిట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ కూడా జరుగుతున్నాయి. ఇంటర్మీడియట్ ఎగ్జామ్లో మనకు ఒక సెంటర్ ఉన్నది. తర్వాత coming general elections, parliament and assembly election సంబంధించి కూడా ఇక్కడ ఇన్స్పెక్టర్తోనూ స్టాఫ్తోనూ డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ వచ్చేసి మొత్తం టోటల్గా నియర్లీ ఒక సిక్స్టీ ఫైవ్ పోలింగ్ బూత్స్ ఉన్నాయన్నారు. ఫిఫ్టీ ఫోర్ వచ్చేసి లొకేషన్స్ ఉన్నాయన్నారు. దాంట్లో సెన్సిటివ్ సంబంధించి ఇక్కడ ఒక పన్నెండు సెన్సిటివ్ విలేజెస్ ఉన్నాయన్నారు. దాని మీద రివ్యూ చేయడం జరిగింది. అందరికీ క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాళ్ళకు అంటే ఎక్కడెక్కడైతే రూట్ మొబైల్స్ ఉన్నాయో ఆ రూట్ మొబైల్లో మన వాళ్ళు ఖచ్చితంగా ఆ విలేజ్ విజిట్ చేసుకొని ఆ బూత్ సంబంధించి కూడా వెరిఫై చేయడం జరగడం చెప్పడం జరిగింది. అదేవిధంగా విలేజ్ లెవెల్లో ఎవరైతే ట్రబుల్ మాంగర్స్ ఉన్నారో వాళ్ళందరిపైన నిఘా ఉంచడం జరుగుతుంది. ఎవరైనా ఎలక్షన్కి సంబంధించి అబ్స్ట్రక్షన్ చేసే వారిపైన కఠినంగా చర్య తీసుకుంటాం. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా పోలీసుకు సహకరించాలని చెప్పేసి చెప్తున్నాం. అటు పొలిటికల్ పార్టీస్ అయితేనేమి, తర్వాత మిగతా సంబంధించి ట్రబుల్ మాంగర్స్ అయితేనేమి, వాళ్ళని కూడా వాళ్ళపైన నిఘా ఉంచడం ఏంది, trouble mongers, history sheeted persons పైన వాళ్ళని ఎటువంటి పరిస్థితుల్లో ఏదైనా కానీ అసాంఘిక కార్యక్రమాలు కనుక చేసినట్టయితే వారిపైన కఠినంగా చర్యలు తీసుకుంటామని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాం. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు.
అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.